కార్మికుల సమస్యలను నాలుగు లేబర్ కోడ్లను, నాలుగు లేబర్ కోడ్లను, నాలుగు లేబర్ కోడ్లను.
కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే IFTU కనీస వేతనాల జీవో 26,000 వెంటనే ఇవ్వాలి. కనీస వేతనాల జీవో 26,000 వెంటనే. అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులను వెంటనే పర్మనెంట్. అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులను వెంటనే పర్మనెంట్. మున్సిపల్ జీపీ బీడీ కార్మికుల సమస్యలను వెంటనే.
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కార్మికులకు సంక్షేమ బోర్డును వెంటనే ఏర్పాటు చేయాలి. హమాలీ కార్మికులకు సంక్షేమ బోర్డును వెంటనే, అవుట్ సోర్సింగ్ కార్మికులకు పర్మనెంట్ వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. కార్మికులందరికీ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను వెంటనే ఇవ్వాలి. కార్మికులకు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలి. అసంఘటిత కార్మికులకు సంక్షేమ సౌకర్యాన్ని రద్దు చేయాలి. 4 లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. 4 లేబర్ కోడ్లను వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
IFTU, IFTU,
వర్గానికి వ్యతిరేకంగా విధానాలు కొనసాగిస్తున్నారు. కార్మికులకు కనీస వేతనాలు లేవు, ఉద్యోగ భద్రత లేదు. ప్రావిడెంట్ ఫండ్ అయితే అది ఎప్పుడు వస్తుందో ఎప్పుడు రాదో తెలియదు. అక్కడ ఆఫీసులో ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. యూనియన్ లీడర్లు అనుమతించరు. కార్మికులను ఇష్టం వచ్చిన మాట్లాడుతున్నారు. సరైన జవాబు లేదు. ఆన్లైన్ చేస్తామని చెప్పేసి ఏడాది నుంచి ఆ కార్మికుల సమస్య పరిష్కరించకుండా పిఎఫ్ అట్లనే కొనసాగిస్తున్నారు. అదేవిధంగా గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు కేసీఆర్ ప్రభుత్వం ఇప్పుడు సమ్మె చేశారు. వాళ్ళ సమస్యల్ని ఇంతవరకు పరిష్కరించలేదు. ఇంకా హమాలీ కార్మికులకు సంక్షేమ బోర్డు కావాలని చెప్పేసి ఏళ్లతోటి పోరాటం చేస్తుంటే ఆ సంక్షేమ బోర్డును కూడా ఏర్పాటు చేయలేదు. కాబట్టి ఇలాంటి ఈ విధంగా కార్మికులకు ఉన్న సమస్యలు అవుతున్నాయో వీటి పరిష్కారం కోసము ఇవాళ ధర్నా చేయాలని భారత కార్మిక సంఘాల సమాఖ్య రాష్ట్ర కమిటీ పిలుపిచ్చింది. ఆ పిలుపు మేరకు ఈరోజు జిల్లా కేంద్రంలో మేము ధర్నాను కొనసాగిస్తున్నాము. మేము ఈ సందర్భం ఇచ్చిన సమస్యల్ని ప్రభుత్వం వెంటనే పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు IFTU జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కలెక్టరేట్ దగ్గర ధర్నా చేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కలెక్టర్ ద్వారా మేము మెమోరాండం ఇస్తున్నాం. ప్రధానంగా తెలంగాణలో ఉన్నటువంటి మున్సిపల్, గ్రామ పంచాయతీ, బీడీ కార్మికులు, అమలి వర్కర్సు, బీఓసి, అట్లాగే కేజీవీపీలో పనిచేస్తున్నటువంటి వాళ్లకు మన తెలంగాణ మనకు వచ్చిన కనీసం వాళ్ళని ఇప్పటి వరకు పర్మనెంట్ చేయలేదు. అట్లాగే కనీస వేతనాల జీవోను విడుదల చేయలేదు. గతంలో సమ్మెలు చేసినప్పుడు కేసీఆర్ గారు అనేక మాటలు ఇచ్చి మన తెలంగాణ మనకు వచ్చింది, తెలంగాణ ప్రజల బతుకులు బాగుపడతాయి, నన్ను నమ్మండి అని చెప్పేసి 10 సంవత్సరాలు మోసం చేశారు. కాబట్టి ఈ ప్రజలంతా కేసీఆర్ గారిని చిత్తు చిత్తుగా ఓడించారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడి 7 నెలలు అయినప్పటికీ ఇప్పటి వరకు బీడీ కార్మికుల కనీస వేతనాల జీవో విడుదల చేయలేదు, పర్మనెంట్గా చేయలేదు, అట్లాగే జీవో విడుదల చేయలేదు. ఈ రంగాల్లో పనిచేస్తున్నటువంటి కార్మికుల సమస్యలని వెంటనే పరిష్కరించాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా కార్యక్రమాలు చేయాలని మా IFT రాష్ట్ర కమిటీ పిలిపించింది. ఆ పిలుపులో భాగంగా కలెక్టరేట్ దగ్గర పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం. అట్లాగే కేంద్ర ప్రభుత్వం కూడా దేశంలో ఉన్నటువంటి కార్మికుల పట్ల నిర్లక్ష్యంగా ఉంటూ విదేశీ వాళ్లకు లేదా ఆదాని అంబానీలకు మాత్రమే ఊడిగం చేస్తుంది. భారతదేశంలో 44.5 కోట్ల మంది కార్మికులు ఉంటే కేవలం 6.5 కోట్ల మందికి మాత్రమే సామాజిక భద్రత ఉంది. మిగతా కార్మికులకు PF లేదు, పర్మనెంట్ లేదు, బోనస్ లేదు, ESI లేదు, అనేక సమస్యలు ఉన్నాయి. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికుల సమస్యల్ని పరిష్కరించాలని చెప్పేసి ఐఎఫ్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేనట్లయితే ఈ కార్మికులే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తగిన బుద్ధి చెప్తారని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు స్పందించి కార్మికులందరినీ పర్మనెంట్ చేసి 26,000 రూపాయల జీవోను విడుదల చేయాలని, పర్మనెంట్ చేయాలని, రాజీనామా చేసిన కార్మికులకు 10,000 రూపాయల పెన్షన్ ఇవ్వాలని రేవంత్ రెడ్డి గారు ఏదైతే హామీ ఇచ్చిండో ఎన్నికల్లో హామీ ప్రకారం బీడీ కార్మికులందరికీ 4,000 రూపాయల జీవన భృతి ఇవ్వాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. లేనట్లయితే లక్షలాది మంది కార్మికులతోటి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేయాల్సి వస్తుందని ఈ ప్రభుత్వాలకు హెచ్చరిస్తున్నాం.